ఉగ్రరూపం దాల్చిన పేన్నమ్మ, వరద నీటితో పెన్నా నదికి జలకళ. రాష్ట్రంలో విస్తారంగా కురిసిన వర్షాల కారణంగా వరద నీరు చేరి జలాశయాలకు జలకళ సంతరించుకుంది. ప్రధాన జలాశయమైన సోమశిల జలాశయంకు భారీగా నీరు చేరటంతో అధికారులు దిగువకు నీటిని విడుదల చేశారు. దీంతో పెన్నా నదికి భారీగా నీరు చేరి పరవళ్లు తొక్కుతోంది. కోవూరు నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో పెన్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో అధికారులు పెన్నా పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. వర్షాలు ఇలాగే విస్తారంగా కురిస్తే ఇంకా భారీగా వరద నీరు చేరే అవకాశం ఉండటంతో అధికారులు ఎప్పటికప్పుడు తీర ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నారు. పెన్నా నదికి జలకళ రావడంతో సందర్శకులు పలువురు ఆసక్తిగా స్వీయ చిత్రాలను దిగుతూ ఆహ్లాదంగా వీక్షిస్తున్నారు.
పోల్ ఉంది చూడు, ఆ పోల్ వరకు ఉంది.
ఇది అంతరెడ్డి వాళ్ళు ఆడదాకా దిగారు. యువతల ఈ గోదావరి వాళ్ళు దిగారు.
ఎంత చెప్పారు?
100 చిల్లర ఎకరాలు కదా.
ఒకసారి ప్రసన్న వచ్చి పంచాయతీలోడు వచ్చాడు కాగితం ఎత్తుకొని. ఏందిరా కాగితం సారాంశం అంటే, ఇది ఆ బ్రిడ్జి తొలగించేసేదానికి
ఉమ్, ఉమ్,
ఎంత తక్కువే కాంట్రాక్ట్ 2.5 కోటి.
ఉమ్.
ఓడికి దానివల్ల ఓడికి వచ్చిన అడ్డమైందో నాకు అర్థం కాదు.
డబ్బులు
ఓడి ప్రసన్న పట్టించుకుంటంలో మనుషుల మా అబ్బ చేసిన ఘనకార్యం నేను మళ్ళీ దీంట్లో కూడా ఘనకార్యం చేయాలి నన్ను.
అదే కదా.
ఓపెన్ కూడా కాలేదు కదా బ్రిడ్జి. ఒకటే కొత్తగా చేస్తాను నేను. పాప ముగ్గురు.